అన్నా ఆలుగడ్డ 12 రూపాయల కిలో దొరికిందని 150 కిలోలు అయితే వేసిన. ఇక అట్నే బెండకాయ అయితే 20 రూపాయల కిలో లెక్క అయితే ఒక 60 కిలోల దాకా అయితే వేసిన. ఇక వీడియో అయితే లాస్ట్ దాకా చూడురానా, నాకు ఎంత మిగిలింది, నేను ఎక్కడ కొంటున్నా, తక్కువ రేటుకి ఎలా దొరికింది అన్ని చెప్తా, లాస్ట్ దాకా చూడుర్రి. ఇక ఇంటి దగ్గర నుంచి అయితే 7:30కి వెళ్తాము, ఎందుకంటే లేట్ అయిపోతేనే కొంచెం రేట్ అయితే తక్కువ ఉంటాయి. ఇక వెళ్ళే దారిలో అయితే మనం అయితే డీజిల్ అయితే ఒక 300 అయితే కొట్టిస్తారు రోజు. ఇక ఈ మార్కెట్ అయితే సికింద్రాబాద్ దగ్గర ఉంటుంది, బోయినపల్లి మార్కెట్ అయితే. మీరు గూగుల్లో మ్యాప్లో కొట్టి చూసినా వస్తుంది, బోయినపల్లి మార్కెట్ అని కొట్టండి. ఇక ఇది అయితే మెయిన్ రోడ్కే అనుకొని అయితే ఉంటుంది. కమాన్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది, మనం లోపలికి పోవాలి ఇక్కడ నుంచి. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఈ వీడియోకి అయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇక ఇలా బినీస్కాయ అయితే 35 రూపాయలు కేజీ దాకా ఉంది. ఇక బీరకాయ అయితే 900 అట కవరు. ఇక సొరకాయ కవర్ అయితే 250 అట. ఇదైతే రేటు తగ్గిందని చెప్పాలి. ఇక ఆ నుంచి అయితే టమాటా కాడికి పోయినా టమాటా అయితే ఇవాళ 800 నుంచి 1000 రూపాయలు దాకా ఉన్నది బాక్స్. ఇక రేట్ అయితే మంచిగా ఉంది, వేయొచ్చు బండి మీద. కానీ మన బండి మీద అంత రేటు పెట్టి అయితే కొనరు జనము. ఇక అందుకే మనం అయితే తక్కువ రేటు ఉన్నది ఆటోలో వేస్తాము. ఇక ఈ పచ్చిమిర్చి అయితే 30 రూపాయలు ఎక్కువ అయితే ఉన్నది ఇలా. ఇక బెండకాయ 30 రూపాయలు కూడా ఉన్నది, కానీ మనం అయితే బేరం చేసి అయితే 20 రూపాయలు లెక్క అయితే ఒక సంచి అయితే వేసిన. ఈ ఆలుగడ్డ అయితే 12 రూపాయలు లెక్క అయితే బేరం చేసి అయితే ఒక 3 బ్యాగులు వేసిన. ఇక ఆటో అయితే లోపలికి పోదు, మనం అమ్మాలతో మోపించుకోవాలి. అమ్మాలి అయితే ఒక బ్యాగ్ అయితే 20 రూపాయలు 30 రూపాయల దాకా తీసుకుంటారు ఇక్కడ. ఇక మనం ఎప్పుడు పెట్టే లొకేషన్ కన్నా అయితే ఆటో అయితే పెట్టేసినాము. టైం అయితే 1 అవుతుంది మనము మళ్ళీ మార్కెట్ నుంచి రిటర్న్ వచ్చే వరకు. ఇక వీడియో అయితే లాస్ట్ దాకా చూడురన్నా, నాకు ఎంత మిగిలింది అనేది కూడా చెప్తా, అన్ని చెప్తా. ఇక మనం అయితే ఇప్పుడు రేట్ అయితే 50కి 2 కిలోలు, బెండకాయ కేజీ 40 పెట్టినాము. అదే రేటు ఉండదు, చాలా మంది అనుకుంటారు మస్తు మిగులుతున్నాయి పైసలని. వీడియో లాస్ట్ దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక లాస్ట్కి అయితే ఏంటంటే రేట్ తక్కువ చేస్తాం అనమాట అట్లా. ఇక బండి ఆపంగానే గిరాకీ అయితే మంచిగా వచ్చింది. మళ్ళీ ఏమైందో గిరాకీ అయితే వస్తూనే లేదు. ఇక గిరాకీ అయితే లేదని మా వాళ్ళు అయితే పచ్చిమిర్చి తిప్పేసింది. ఇక నేను వీడియో తీస్తున్నాను ఆమెకు తెలియదు, వీడియో తీస్తున్నాను తెలియగానే నవ్వింది. ఇక తిప్పేసినందుకు అయితే న్యాయం అయితే జరిగింది, గిరాకీ అయితే మళ్ళీ వచ్చింది. ఇక చాలా మంది అయితే కామెంట్ చేస్తారు, కొత్త వాళ్ళు బిజినెస్ చేయొచ్చా అన్న, మేము కూడా చేయొచ్చా అని. నేనైతే ఒక వీడియో అయితే అప్లోడ్ చేసిన, వెళ్ళి చూడండి. ఇక సాయంత్రం అయితే 6 కావస్తుంది, మంది అయితే గిరాకీ ఎక్కువ అయితే లేదు, మాల అయితే అట్నే ఉంది అని ఇక రేట్లు అయితే తక్కువ చేయడానికి అయితే సిద్ధమైన. ఇక బెండకాయ అయితే కిలో 30 చేసిన, ఆలుగడ్డ అయితే 50కి 3 కిలోలు చేసిన. ఇక మనం రేట్ అయితే తక్కువ చేసినామో లేదో మంది అయితే మొత్తం చుట్టుకోవేరు బండి చుట్టూ అయితే. ఇక నాకు ఎంత మిగిలిందో నేను పెట్టినాకైతే కొంతమంది అయితే లెక్కలేసి మరీ కామెంట్ చేస్తారు, మీకు ఇంత మిగిలింది కానీ గట్టెట్లా మిగులుతుందని. అది ఏంటంటే మనము ఒక్కొక్కరికి ఇచ్చే దాంట్లో తరుగు పోతుంది, ప్లస్ మళ్ళీ మనకు ఏంటంటే మైనస్ ఏంటంటే వేస్టేజ్ కూడా కొంచెం మిగులుతుంది. అవన్నీ లెక్కలేయరు, కాకపోతే మీకు ఇంత మిగిలింది అంత మిగిలింది అని అంటుంటారు. ఇక అయితే మంది అయితే బాగానే వచ్చారు. 53 కిలోలు ఆలుగడ్డ అయితే ఆలుగడ్డ కూడా జల్దీ అయిపోయింది. ఇక నైట్ అయితే 8 కావస్తుంది, 8 గంటల వరకు మాల్ అయితే మొత్తం ఖతమైంది. ఎందుకంటే మనం వచ్చిన దాన్ని బట్టే అమ్మేసినాం ఇక మొత్తము. ఇక నైట్ ఇంటికి వచ్చే వరకు అయితే 8:30 అయ్యింది. ఇక మనకు ఫోన్పేలో పడ్డ అయితే 3600. ఇక మనకు ఆలుగడ్డకు పచ్చిమిర్చికి బెండకాయకి ఇవన్నీ ఎంత అయింది చూడండి. ఇక అన్ని వంగనైతే 1300 అయితే చేతికి వచ్చినాయి.